ఈ ర్యాలీని నిర్వహించాం. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ బేతంచెర్లలో సుమారుగా వేలాది మంది కార్మికులు ఉన్నారు. అడపాదడపా కొన్ని కార్మిక సంఘాలు ఉన్నాయి. మేం ప్రశ్నిస్తా ఉన్నాం, నిజంగా ఈ కార్మిక సంఘాలన్నీ కార్మికుల కోసమే పనిచేస్తా ఉన్నాయా, లేదా ఎవరి తొత్తు కోసం పనిచేస్తా ఉన్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ దేశంలో నరేంద్ర మోడీ సాగిస్తున్నటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ, మరోవైపు దేశంలో మత కలహాలను సృష్టించి కులాలను రెచ్చగొట్టి ప్రాంతీయ పార్టీలను కూడా మట్టిలో కలిపేసే విధంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం కూని అవుతూ ఉంటే ప్రశ్నించలేని పాలక ప్రభుత్వాలు, పరిరక్షించుకోలేనటువంటి ప్రాంతీయ పార్టీలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అవసరం అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ విద్యారంగ సమస్యల మీద, నిరుద్యోగుల సమస్యల మీద, రైతుల సమస్యల మీద, అసంఘటిత రంగ కార్మికుల అందరి హక్కుల కోసం పోరాటం చేస్తూ మాకు పదవులు లేకపోయినా ఈ దేశంలో ఏ పేదవాడికి అన్యాయం జరిగినా, ఏ పేదవాడికి ఇబ్బంది కలిగినా మొదటగా గుర్తు వచ్చేది ఎర్ర జెండానే. దయచేసి మిత్రులారా, మీ అందరూ ఒకటే ఆలోచన చేయండి. ఒకవైపు మతాల మధ్య చిచ్చు పెడుతూ, మరోవైపు భాషల మధ్య చిచ్చు పెడుతూ, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతూ, ప్రాంతీయ ప్రాంతాల మధ్య కూడా చిచ్చు పెడుతూ ఈ దేశంలో నరేంద్ర మోడీ పరిపాలన సాగిస్తా ఉన్నాడు. మేము నరేంద్ర మోడీ డైరెక్ట్ గా సవాల్ చేస్తా ఉన్నాం. యాభై ఆరు ఇంచుల ఛాతీ ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఒకానొక సందర్భంలో ఈ దేశంలో నాకే రక్షణ లేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు దేశంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నది నరేంద్ర మోడీ. హోంశాఖ డిపార్ట్మెంట్ నరేంద్ర మోడీ చేతిలో ఉంది. కశ్మీర్లోకి ఉగ్రవాదులు ప్రవేశించారంటే ఎవరి చనువుతో ప్రవేశించారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా మత ప్రాతిపదికన ర్యాలీలు చేస్తా ఉన్నారు. ఎవరి మెప్పు కోసం పనిచేస్తా ఉన్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవన్నీ మాట్లాడితే మేం దేశద్రోహులు అంటా ఉన్నారు. ఈ దేశ స్వాతంత్రంలో లక్షలాది మంది కార్మికులను, లక్షలాది మంది విద్యార్థులను ప్రాణత్యాగాలు అర్పించి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసింది ఎవరు? దాంట్లో మీ చరిత్ర ఏంది? ఈ దేశంలో పేదవాళ్ళకి అండగా నిలబడి కార్మికుల హక్కుల కోసం, ఎనిమిది గంటల పని విధానాల కోసం ఈ దేశంలో పనిచేసేటువంటి కమ్యూనిస్టులని దేశద్రోహులుగా చిత్రించేటువంటి విధానాన్ని తీసుకుని వస్తా ఉన్నాడు. సుమారుగా హిందువుగా హిందువులు ఎనభై పర్సెంట్ ఉన్నారు. ఎనభై పర్సెంట్లో డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ అందరూ కూడా చాలా మంచి హిందువులు. అందరినీ ప్రేమ, అభిమానాలు, ఆత్మీయతతో అందరూ దగ్గర తీసుకొని ఒకరికొకరు అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి వాళ్ళే. హిందుత్వ పేరుతో కేవలం మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని వాళ్ళకి ఈ దేశంలో అలాంటి వాళ్లకు కమ్యూనిస్టులుగా మేము వ్యతిరేకం. కప మతోన్మాదుల్లారా జాగ్రత్త, ప్రతి ఒక్కరూ మేల్కొంటా ఉన్నారు. మీ చేతుల్లో మీ చేతుల్లో అధికారం ఉన్నంత మాత్రాన మీరు చెప్పిందే వేదం కాదు, మీరు చేసిందే చట్టం కాదు. జాగ్రత్త. ఎప్పుడైనా సరే పేదవాడికి అన్యాయం జరిగిందంటే మీ గుండెల్లో ఎర్ర జెండా నిద్రపోతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అడపాదడపా పరిపాలన సాగుతున్నప్పటికీ నరేంద్ర మోడీ ఒకవైపు ప్రజలందరినీ డైవర్ట్ చేయడానికి ఒక రకంగా మతాలను తీసుకొని వస్తున్నాడు. సౌత్ ఇండియా డీలిమిటేషన్, కశ్మీర్ ఉగ్రవాదులు, రకరకాలైనటువంటి చర్చ జరుపుతూ ఉన్నాడు. అంటే మనమందరం కూడా ఏం ఆలోచన చెయ్యాలనేది కూడా మన మైండ్లలో, మన మెదళ్ళలోకి కూడా ప్రవేశించుతున్నాడు. దయచేసి మిత్రులారా, ప్రజలారా, పేద వర్గాలారా, అందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి పరిపాలన ఎవరి కోసం? ఆపరేషన్ కగార్ పేరుతో తినడానికి తిండి లేనటువంటి గిరిజన ఆదివాసులని ఒకవైపు పొట్టన పెట్టుకొని వేలాది మంది నక్సలైట్లను, మావోయిస్టులను చంపుతా ఉన్నావు. వాళ్ళ సిద్ధాంతం వేరైనప్పటికీ, వాళ్ళ సిద్ధాంతం రాజ్యాంగబద్ధంగా లేనప్పటికీ వారి మీద కేసు కట్టండి, న్యాయ విచారణ చేయండి, అవసరమైతే శిక్షలు వేయండి తప్ప ఇష్టం వచ్చినట్లు కాల్చి చంపుతానంటే ఈ దేశం నీ అమ్మ సొత్తా, నీ అబ్బ సొత్తా అని ప్రశ్నిస్తా ఉన్నాం. నక్సలైట్లను చంపితే ఈ దేశంలో ప్రశ్నించేటువంటి వారు కోటాను కోట్ల మంది ఉన్నారు. ప్రశ్నించే ప్రతి ఒక్కడు కూడా నక్సలైట్ మావోయిస్తేనా? ప్రశ్నిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ చేతనైతే సమాధానం చెప్పు. అమరావతి పేరుతో లక్షల కోట్లు దోచుకున్నటువంటి చంద్రబాబు, జనసేన పార్టీ నాయకులకు కూడా సవాల్ చేస్తా ఉన్నాం. ఆ ప్రాంతంలో నిజంగా పేదవారికి మీరు ఇల్లు ఇస్తా ఉన్నారా? ఈ దేశ రాజధానికి ఎన్ని వేల ఎకరాలు అవసరమైంది? దేశంలో దేశానికి, దేశ రాజధానికి అంత భూమి అవసరం లేదు. మరి అవస ఇప్పుడు మళ్ళీ ముప్పై మూడు వేల కోట్ల బడ్జెట్తో మళ్ళా రాష్ట్రంలో నూతనంగా భూ భూ సంస్కరణలు తీసుకొని వస్తా ఉన్నాడు. భూమి అవసరం అంటా ఉన్నాడు. ఎవరికి వేస్తా ఉన్నాడు? పేదవాడు ఇల్లు లేక ప్రభుత్వ భూమిలో గుడిసె వేసుకుంటే నిర్దాక్షిణ్యంగా వచ్చి ఖాళీ చేపిస్తా ఉన్నారు.
మరి ఎవరి కోసం మీరు భూమి సేకరిస్తా ఉన్నారు? ఈ దేశంలో మీరు చేసిందే చట్టం అనుకుంటా ఉన్నారా? మీరు చెప్పిందే వేదం అనుకుంటా ఉన్నారా? ప్రజలు ఎవరు కూడా చదువుకోలేదు, మాకు నాలెడ్జ్ లేదు, మేము చెప్పిందంతా వింటారని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారని చెప్పేసి నరేంద్ర మోడీ డైరెక్ట్గా ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు చేతనైతే ప్రజలకు హక్కులను కాలరాయకుండగా ప్రజలకు మేలు చేసేటువంటి విధానాలని, మేలు చేసేటువంటి చట్టాలను చేస్తే ప్రజలు హర్షిస్తారు తప్ప నీకు ఇష్టమైనటువంటి పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, ప్రాంతీయ పార్టీల హక్కులను కాలరాస్తూ, దేశంలో రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ, ప్రజాస్వామిక హక్కులను, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను కాలరాస్తానంటే చూస్తూ ఊరుకో ఉన్నాం నరేంద్ర మోడీ. రాబోయేటువంటి రోజుల్లో ప్రజాస్వామిక ఉద్యమాలను కార్మికుల కోసం, హక్కుల కోసం, విద్యార్థి నిరుద్యోగ హక్కుల కోసం పోరాటం చేయడానికి ఏఐటియుసి నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. ఒకవైపు దేశంలో అల్లర్లను సృష్టిస్తూ, ప్రజల భావోద్వేగాలను రెచ్చగొడుతూ, నానాటికి మితిమీరిపోయినటువంటి మీ సోషల్ మీడియాలో ప్రచారం, అసత్య ప్రచారాలతో ఎక్కువ రోజులు కాలం గడవదని చెప్పేసి గుర్తించుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు హిందుత్వ పేరుతో హిందువుల మీద ఎక్కడైనా ఏమైనా జరిగితే స్పాట్లో వచ్చి స్పందిస్తాడు. మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రవీణ్ పగడాలనేటువంటి క్రైస్తవ మత బోధకుడు చనిపోతే నువ్వెక్కడ పండుకున్నావు? ఏ రోజైనా మాట్లాడావా? ఎందుకు ప్రజాస్వామ్యంలో అన్ని మతాలను స్వీకరించాల్సినటువంటి వ్యక్తి నువ్వు, అన్ని మతాలకు సంబంధించినటువంటి హక్కులను పరిరక్షించాల్సినటువంటి నువ్వు ఎందుకు కేవలం హిందూ మనోభావాలతో మాత్రమే మాట్లాడుతూ ఉన్నావు? మేము హిందూ మనోభావాలు దెబ్బతీయాలని మాట్లాడట్లేదు, హిందుత్వ పేరుతో అల్లర్లు సృష్టించాలనే వారి గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నాం. ఈ దేశంలో, ఈ బేతంచెర్లలో అందరూ కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా అన్నదమ్ముల్లాగా అక్క, తమ్ముడు, మామ, చిన్నాన్న, పెదనాన్న అని చెప్పేసి పిలుచుకునే వాళ్ళం. ఈరోజు కూడా కలిసే ఉన్నాం. కానీ ఈరోజు మన మధ్యన కూడా కొందరు మత కలహాలను సృష్టించడానికి వాళ్ళ అవసరమైన రీతిలో, వాళ్లకు అవసరమైనటువంటి పద్ధతుల్లో, అల్లర్లు లేపేటువంటి పద్ధతుల్లో ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మేము మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, చేతనైతే ఒక మనిషి జీవితానికి, ఒక మనిషికి హాని కలగకుండా ఒక మనిషికి సహాయపడే విధంగా అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి మేము పిలుపునిస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా నిన్ననే వియత్నాంలో జరిగింది ప్రపంచ శాంతి సదస్సు. అక్కడ కూడా ఒక తీర్మానం చేశారు, యుద్ధాలన్నీ కూడా ఆపేసేయాలి, శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఈ ప్రజానికం, ఈ ప్రపంచ ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పేసి తీర్మానం చేశారు. వాటి కోసం కట్టుబడి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నరేంద్ర మోడీ, నీ మాటలు ఇంకెక్కువ రోజులు సాగవు. దానికి వంతపాడేటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మీరు కూడా ఆలోచన చేసుకోండి. ప్రాంతీయ పార్టీలు, లౌకిక పార్టీలు, లౌకిక వ్యవస్థ కోసం పనిచేస్తామని చెప్పేసి ఓట్లు వేయించుకున్న మీరు ఈరోజు మత ప్రాతిపదికన మాట్లాడుతూ ఉన్నారు, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉండే విధంగా మీరందరూ కూడా తోడ్పాటును అందించాలని చెప్పేసి ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మీ అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి అధికార యంత్రాంగానికి, ఇంతసేపు పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, మిత్రులకు, బేతంచెర్ల పట్టణ పుర ప్రముఖులకు, ప్రజలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, స్ట్రీట్ వెండర్స్కి అందరికీ కూడా పేరు పేరున విప్లవ అభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నా మిత్రులారా.